Hi viewers, అందరికీ నమస్కారం. Welcome to sravya's recipes.
Hi అండి, ఇవాళ మన రెసిపీ capsicum శనగపిండి కూర. అయితే దీన్ని capsicum పకోడీ కూర అని కూడా అంటారండి. ఈ రెసిపీని ఎలా చేయాలనేది చూద్దాం. మరి ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు ఇలా ఒక గిన్నె తీసుకొని దాంట్లో మనం ఆల్రెడీ నేను కొంచెం శనగపిండి వేసానండి. ఒక రెండు మూడు స్పూన్లు శనగపిండి వేసుకోండి. దాంట్లో కొంచెం కారం, కొంచెం ధనియాల పౌడరు, కొంచెం ఉప్పు, కొంచెం కొత్తిమీర, కొంచెం పసుపు. మొత్తం కూడా ఒకసారి మళ్ళీ ముందుగా వాటర్ పోసి కలుపుకునే ముందు ఒకసారి ఇలా మొత్తం కూడా కలుపుకోండి. మిక్చర్ మొత్తం కూడా కలుపుకొని వాటర్ పోస్తూ మనకు కావాల్సిన ఫార్మాట్లోకి తెచ్చుకోవాలండి. కొంచెం లిక్విడ్ ఫార్మాట్లోకి తీసుకొచ్చుకోవాలి, మరీ ఎక్కువ కాదండి, కొంచెం చిక్కగా లిక్విడ్ ఫార్మాట్లోకి తీసుకొచ్చుకోవాలి. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి, ఒకేసారి మాత్రం కలుపుకోకండి. ఇది కొంచెం చూడండి, ఈ ఫార్మాట్లోకి తెచ్చుకోవాలి మనము. తీసుకొచ్చి కలుపుకొని పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు మనం ఒక బాండీ తీసుకొని ఆయిల్ పోసుకుందామండి. కూరకు సరిపడా ఆయిల్ పోసుకుందాము. దాంట్లో ఒక ముందు ఒక స్పూన్ పచ్చిపప్పు వేసుకుందాము. కొంచెం జీలకర్ర, తాలింపు గింజలు ఒకసారి గోల్డ్ షేడ్ వచ్చేదాకా వేయించుకుందామండి. అవి వేగిన తర్వాత కొంచెంసేపు వేయించుకొని అందులో ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు. ఇప్పుడు మనం తరుక్కున్న capsicum ముక్కలు వేసేసుకుందామండి. మొత్తం కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిదిప్పుకొని మూత పెట్టి మగ్గబెట్టుకుందామండి. మొత్తం కూడా కలిదిప్పుకుందాం. ఇప్పుడు మూత పెట్టి మగ్గబెట్టుకుందామండి. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ప్యూరీ ఉంది కదండి, కలుపుకున్న ప్యూరీ, ఆ ప్యూరీ కలిపేసుకుందాము. పేస్ట్ అంతా కూడా ఆ కన్సిస్టెన్సీ మొత్తం కూడా కలిపేసుకుందాం, శనగపిండి కన్సిస్టెన్సీ మొత్తం పోసేసుకొని ఒకసారి మూత పెట్టి మగ్గబెడదామండి మొత్తం కూడా. ఇప్పుడు చూడండి, అలా కొంచెం సేపు మగ్గబెట్టిన తర్వాత మొత్తం అది గట్టిగా వచ్చేస్తుంది. ఇప్పుడు మొత్తం కలుపుకుందాము. అది ఎలా ఉంటుందంటే మొత్తం ఒక పకోడీ టైప్లోకి వచ్చేస్తుంది. మీరు శనగపిండి పొయ్యంగానే కలిపేసేసుకోండి, లిక్విడ్గా ఉన్నప్పుడే కలుస్తుందండి. శనగపిండి పొయ్యంగానే కలిపేసేసుకోండి మొత్తం కూడా. గట్టిగా ఉంటే మళ్ళీ కలుపుకోవడానికి కష్టమైపోతుంది. మీరు శనగపిండి అయిపోయిన తర్వాత పొయ్యంగానే కలిపేసేసుకోండి. ఇప్పుడు కొంచెం కారం వేద్దామండి. కారం కూరకు సరిపడా కారం వేసేసుకోండి, స్పైసీకి తగ్గట్టు. కొంచెం ఉప్పు, కూరకు సరిపడా ఉప్పు, కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్. ఇందాక దాంట్లో వేసాం కాబట్టి ఇప్పుడు ధనియాల పౌడరు దీంట్లో కూడా కొంచెం వేసుకుందాము. అట్లానే కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర, మొత్తం కూడా ఒకసారి కలిదిప్పుకుందామండి. కలిదిప్పుకొని కాసేపు అలా మగ్గబెట్టి ఉంచేసుకున్నాము. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం మొత్తం కూడా. అంతే అండి, capsicum శనగపిండి కూర అండ్ capsicum పకోడీ కూర అని కూడా అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching Sravya's recipes.